Hi everyone, welcome to my channel Mahasri Reyaansh. ఇప్పుడు నేను గొడ్డలి స్టోరీ చెప్తున్నా. అనగనగా ఒక ఊళ్ళో అతను ఉంటాడు. అతని పేరు విన్ని. విన్ని రోజు పోయి కట్టెలు కొట్టుకోవడానికి వెళ్తాడు. ఒకరోజు ఏమైందంటే ఉమ్, కొడుతూ కొడుతూ ఉంటే ఉమ్, చేయి జారి పడిపోయింది. అయ్యో, నేను ఎలా పట్టుకోవాలి, మరి కొడితేనే కదా నేను పట్టుకునేది ఉమ్, అని ఏడుస్తాడు. ఉమ్, అప్పుడు గంగమ్మ తల్లి వస్తుంది. ఏంటి నీ బాధ అని అడుగుతుంది గంగమ్మ తల్లి. ఉమ్, అప్పుడు అమ్మ గంగమ్మ తల్లి, నా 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 గొడ్డలి చేయి జారి పడ నదిలో పడిపోయిందమ్మా అని అడుగుతాడు. ఉమ్, అప్పుడు గంగమ్మ తల్లి ప్రత్యక్షమయ్యి ఉమ్, నదిలోకి వెళ్ళి ఉమ్, తీసుకొస్తుంది బంగారు గొడ్డలి. ఉమ్, ఇదేనా నీ గొడ్డలి? కాడమ్మా అని అంటాడు. ఉమ్, మళ్ళా వై- మళ్ళా నదిలోకి పోయి వెండి గొడ్డలి తీసుకొస్తుంది. ఇదేనా నీ గొడ్డలి? కాడమ్మా అని అంటాడు విన్ని. ఉమ్, అప్పుడు పోయి ఆయన గొడ్డలే తీసుకొస్తుంది, ఇనుప గొడ్డలి. ఉమ్, ఇదేనా నీ గొడ్డలి అని అడుగుతుంది. అవునమ్మా అంటాడు. ఉమ్, అప్పుడు తీసుకుంటాడు. ఉమ్, అప్పుడు హ్యాపీగా ఉంటాడు. ఉమ్, అప్పుడు నీ నిజాయితీకి నేను మెచ్చాను, ఉమ్, బంగారు గొడ్డలి ఇచ్చాను ఉమ్, గిఫ్ట్గా అని చెప్పేసి నదిలోకి వెళ్ళిపోతుంది గంగమ్మ తల్లి. ఉమ్, అప్పుడు ఇంటికి తీసుకెళ్తారు. ఆయన ఇంటికి తీసుకెళ్తారు. వారి భార్య బంగారు గొడ్డలి వచ్చిందా అని అడుగుతుంది వారి భార్య.
ఎలా వచ్చింది బంగారు?
ఎ- ఎలా వచ్చింది ఈ బంగారు గొడ్డలి అని అడుగుతుంది వాళ్ళ భార్య. ఉమ్, జరిగిందంతా చెప్తే ఇక్కడ పక్కింటి ఆయన ఉంటాడు. ఉమ్, ఆయన పేరు సన్నీ. ఉమ్, సన్నీ కిటికీలో నుంచి వింటాడు. జరిగినంత చెప్తూ ఉంటే వింటాడు. ఓహో, వీళ్ళకి వీళ్ళకి బంగారు గొడ్డలి వచ్చిందా, అ- అలానే నేను కూడా చేస్తాను అని అంటాడు. ఉమ్, ఉమ్, ఉమ్. ఆయన కూడా కట్టెలు కొట్టుకోవడానికి వెళ్తాడు. ఉమ్, కావాలని నదిలో పడేశాడు. ఉమ్, ఉమ్, అప్పుడు బాధపడతాడు. అయ్యో, నా గొడ్డలి పడిపోయింది, ఉమ్, ఎలా పడుకుంటాను అని అరుస్తాడు. ఉమ్, అప్పుడు గంగమ్మ తల్లి వస్తుంది. ఏంటి నీ బాధ అని అడుగుతుంది సన్నీని. ఉమ్, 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 అమ్మ గంగమ్మ తల్లి, నా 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 చెయ్యి జారి పడిపోయింది నదిలో అని అబద్ధాలు చెప్తాడు. ఉమ్, అప్పుడు అప్పుడు గంగమ్మ తల్లి ప్రత్యక్షమయ్యి ఉమ్, బంగారు గొ- ఆయన గొడ్డలే తీసుకొస్తుంది ఫస్ట్. ఉమ్, ఇదేనా నీ గొడ్డలి? కాడమ్మా అని అంటాడు. ఉమ్, మళ్ళా లోపలికి వెళ్ళి ఇంకో గొడ్డలి తీసుకొస్తుంది, వెండి గొడ్డలి తీసుకొస్తుంది.
వెండి గుడ్డ.
ఇదేనా నీ గొడ్డలి? కాదమ్మా అని అంటాడు. మళ్ళా బంగారు గొడ్డలి తీసుకొస్తుంది. ఇదేనా నీ గొడ్డలి? కా అవును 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 అమ్మా అని అంటాడు సన్నీ. అప్పుడు తీసుకొని హ్యాపీగా ఉంటాడు. అప్పుడు గంగమ్మ తల్లికి కోపం వస్తుంది. నీ నీ నిజాయితీకి నేను మెచ్చను అని చెప్తుంది. అది కూడా ఇవ్వడు, అది కూడా ఇవ్వడు అస్సలు, అస్సలు ఇవ్వడు. ఆయన గొడ్డలు కూడా ఇవ్వడు, బంగారు గొడ్డలు కూడా ఇవ్వడు, ఏ గొడ్డలి ఇవ్వడు. తీసుకొని వెళ్ళిపోతుంది. ఆయన బాధపడతాడు సన్నీ. విన్ని ఏమో మనం మనం నిజాయితీగా ఉండాలి, ఎప్పుడు అబద్ధాలు చెప్పకూడదు అని చెప్తాడు. మనం మనకు ఉన్న దాంతోనే హ్యాపీగా ఉండాలి. Please please subscribe to my channel Mahasri Reyaansh. Bye bye.